హైదరాబాద్ సంధ్య థియేటర్ ఘటనలో గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చారని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ ఘటనలో అల్లు అర్జున్ ఒక్కడినే దోషిగా చేశారని, అది సరికాదన్నారు. ఆడబిడ్డ చనిపోయారనే బాధ అల్లు అర్జున్లో ఉందని పవన్ చెప్పారు. అయితే అల్లు అర్జున్ తరఫున బాధితుల ఇళ్లకు ఎవరో ఒకరు వెళ్లి ఉంటే బాగుండేదని అభిప్రాయపడ్డారు. ఇక్కడే మానవతా దృక్పథం లోపించిందని భావించారు. ఘటన జరిగిన తర్వాత ఈ విషయాన్ని సంధ్యా థియేటర్ సిబ్బంది అల్లు అర్జున్ చెప్పి అక్కడి నుంచి తీసుకువెళ్లాల్సిందని పవన్ పేర్కొన్నారు. సంధ్యా థియేటర్లో ఘటన జరిగిన తర్వాత కూడా అభివాదం చేస్తూ వెళ్లారనే ఆరోపణపై స్పందించిన పవన్, అభిమానులకు అభివాదం చేయకపోతే ఆ నటుడికి పొగరు బలుపు అంటారని అన్నారు. ఇదే సమయంలో బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపునకు రేవంత్ సర్కార్ అనుమతించిన విషయాన్ని మరవరాదన్నారు.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంకరేజ్ చేశారు కదా, ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా. ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని? ఆయన్ని జగన్ గారు లాగా కూర్చోబెట్టి నలిపేసి చేస్తే, ఇవన్నీ చేస్తే కక్షపూరితం చేస్తుంది. బట్ అలా కాదు, అంటే Telugu he stood by Telugu film industry. ఆ పాపం చనిపోయినప్పుడు నిజంగా క్వైట్ పెయిన్ఫుల్. దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే, గోటితో పోయేది గొడ్డలతో అంటే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుకున్నారు, కూర్చొని మాట్లాడి మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది, మా సాలిడారిటీ చూపిస్తున్నాం. There are many ways to say that I'm sorry. నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది వాళ్ళ టీం చేసి ఉండాల్సింది. ఒక హీరోని బ్లేమ్ చేయడం రైట్ కాదు.